ఐలాండ్లో టూరిజం కాటేజీలతో నాగర్ కర్నూలు జిల్లా మల్లేశ్వరం గ్రామ ప్రజలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు మంత్రి Jupally Krishna Rao. పెంట్లవెల్లి మండలం మల్లేశ్వరం గ్రామంలో జూపల్లి పర్యటించారు. మల్లేశ్వరం గ్రామం వద్ద కృష్ణానదిలో ఐలాండ్లో నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో టూరిజం కాటేజీలకు మంత్రి Jupally Krishna Rao భూమి పూజ చేశారు. మరబోటులో కృష్ణానదిలో ఐలాండ్ చేరుకొని పరిశీలించారు. టూరిజంలో భాగంగా సోమశిల, మల్లేశ్వరం, అమరగిరి ప్రాంతాలలో రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తోందని మంత్రి తెలిపారు.
టూరిజం ప్రమోషన్లో భాగంగా నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మల్లేశ్వరానికి మంజూరు ఇవ్వడం జరిగింది. అట్లాగే అమరగిరి కూడా వేరే సపరేట్గా మళ్ళీ శాంక్షన్ చేయడం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. సో ఈ యొక్క టూరిజం ఏర్పాటు ద్వారా మల్లేశ్వరం గ్రామము, మల్లేశ్వరం గ్రామ ప్రజలకు, టూరిస్టులకు మంచి అంటే లైక్ గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి అన్ని రకాల వసతులు సౌకర్యాలతో పాటుగా పిల్లలు ఆడుకోవడానికి కానీ రకరకాల అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తూ టూరిజం ప్రమోషన్ వచ్చిన టూరిస్టులకు పెద్ద ఎత్తున ఇక్కడ సౌకర్యం కల్పిస్తా ఉన్నాం. దీని ద్వారా వచ్చిన టూరిస్టులకు ఎట్లయితే సోమశిలలో కొంత టూరిస్టులకు రకరకాల వసతులు కల్ప కల్పించడం వల్ల ఆ గ్రామ ప్రజలు కూడా ఆదాయం అనుకుంటూ ఉందో, మల్లేశ్వరం గ్రామ ప్రజలు కూడా అట్లాగే టూరిజం పెంచడం మూలన ఆ మల్లేశ్వరం గ్రామ ప్రజలు కూడా వాళ్ళకు కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలతో పాటుగా వచ్చిన టూరిస్టులకు అకామిడేషన్ ఇచ్చే దాంట్లో ప్రతి కుటుంబానికి కూడా ఆదాయం వచ్చే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మంచి మంచి వసతి మొదటిసారి పెద్ద ఎత్తున మల్లేశ్వరం గ్రామానికి, ఎందుకంటే చాలా నష్టపోయినారు, కష్టపడ్డారు గతంలో మల్లేశ్వరం గ్రామం కూడా సీసీలో మునిగిపోయిన గ్రామం కాబట్టి ఈ గ్రామ ప్రజలకు మేలు జరగాలని చెప్పని ఈ యొక్క టూరిజాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తాను. దీనికి ఈరోజు ప్రారంభం మొదలుపెట్టినాం, పునాది రాసినాం. వీళ్ళని తొందరగా దీన్ని పూర్తి చేసి వచ్చిన టూరిస్టులకు వీళ్ళని తొందరగా వసతి కల్పిస్తూ గ్రామ ప్రజలకు కూడా తొందరగా ఆదాయం.